నైని నైని నీ వెనక ఎవరు అంటూ హరీష్ రావు పబ్లిక్గానే ఛాలెంజ్ చేస్తున్నాడు. సిబిఐ విచారణకు మీరు సిద్ధమా అంటూ ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నాడు. ఈ నలుగురు అంటే ప్రధానంగా ఒక నలుగురు వ్యక్తులు చుట్టూ ఈ కుంభకోణం కేంద్రీకృతమవుతుంది. సింగరేణిలో చోటు చేసుకుంటున్నటువంటి అవినీతి, అక్రమాలు, లోటుపాట్లు, అవకతవకలు వీటన్నిటికీ కూడా ఆ నలుగురే ప్రధాన కారణం. వాళ్ళ మీద పబ్లిక్గా విచారణ జరపాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది అంటూ హరీష్ రావు చేస్తున్నటువంటి డిమాండు. ప్రధానంగా దీనిని ఒక పొలిటికల్ అంశంగా, రాజకీయ అస్త్రంగా బీఆర్ఎస్ అందిపుచ్చుకున్నటువంటి తీరు ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు తావిస్తూ ఉంది. తాజాగా చూస్తే కనుక నైని బ్లాక్ సంబంధించినటువంటి అంటే అంగూలా జిల్లాలో అంటే ఒడిశాలోని అంగూలా జిల్లాలో 2200 ఎకరాల క్షేత్రంలో ఉండేటటువంటి నైని బ్లాకులకు సంబంధించినటువంటి విధానంలో సైట్ విజిట్ అనేటటువంటి సర్టిఫికేషన్ నిబంధన అడ్డుపెట్టి తమకు కావాల్సిన వాళ్ళకే ఇస్తున్నారు అనే విమర్శలు రావడము, దాని మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగడము, తర్వాత దీంట్లో తమకు అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి మద్దతు సమీకరించుకోవడానికి పోటీదారుల మీద బురద జల్లడానికి ఎన్టీవీని అస్త్రంగా వాడుకోవడం, దాంతో మొత్తం అంతా ఫ్లేరప్ అయి ప్రభుత్వానికే అప్రతిష్టకాత్మకంగా మారిపోవడంతో నైని బ్లాకు టెండర్ల వ్యవహారాన్ని రద్దు చేసుకోవడం అనేది జరిగింది. దీంట్లో వందలు వేల కోట్ల రూపాయలు ఉదంతం. 25 ఏళ్ల పాటు టెండర్లు సంబంధించి లీజుకి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దాంట్లో ఏటా 1600 కోట్ల రూపాయల మేరకు ఉంటాయి అనేటటువంటి, దీనివల్ల పెద్దలు ఇన్వాల్వ్ అవ్వడం అనేది సర్వసాధారణమైనటువంటి తతంగమే. ఇప్పుడు చూస్తే కనుక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో సింగరేణి వ్యవహారాలన్నీ కూడా కంట్రోల్లో జరుగుతున్నాయి. గతంలో అయితే ముఖ్యమంత్రి స్థాయిలో జరుగుతూ ఉండేవి. అయితే సింగరేణిలో ఇప్పటి వరకు అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు 6 సార్లు ఇలాంటి అంటే టెండర్లకు సంబంధించినటువంటి గనులు కేటాయింపులకు సంబంధించినటువంటి జరిగితే సైట్ విజిట్ అనేటటువంటిది పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ కాంట్రాక్ట్ని పొందినటువంటి వ్యక్తి సృజన్ రెడ్డికి సంబంధించినటువంటి శోభా కంపెనీ ఉంది అనేది హరీష్ రావు చేస్తున్నటువంటి విమర్శ. అందువల్ల అసలు ఈ సైట్ విజిట్ అనే నిబంధన కోల్ ఇండియాలో కానీ ఇతర గనుల్లో కానీ ఎక్కడా లేనటువంటి ఈ సైట్ విజిట్ అనే నిబంధన పెట్టడంలోనే ముఖ్యమంత్రి తన సమీప బంధువు అయినటువంటి సృజన్ రెడ్డికి లబ్ధి చేకూర్చాలనేటటువంటి ఆలోచనతో ఆయనే రూపకల్పన చేశారు. అందువల్లనే మొదటి కాంట్రాక్టే అతనికి దక్కిందని ఇప్పుడు అదే నిబంధన అడ్డుపెట్టుకుంటూ భట్టి విక్రమార్క తనకు సంబంధించినటువంటి కంపెనీ కానీ, లేదంటే ఎన్టీవీ నరేంద్ర చౌదరి తన అల్లుడికి సంబంధించినటువంటి కంపెనీ కానీ, మరోవైపు చూస్తే కనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి సుసీ కంపెనీ అంటే తన సోదరుడికి సంబంధించినటువంటి కంపెనీ కానీ, దీని మీద పట్టు సాధించాలి, తామే దక్కించుకోవాలనేటటువంటి పోటీతత్వము, తర్వాత ఎదుటి వాళ్ళకి దక్కకుండా తమకు మాత్రమే రావాలనేటటువంటి స్వార్థము, లేదంటే తాను ఇన్ని వందల కోట్లతో ముడిపడినటువంటి ఉదంతం కావడం వల్ల ఖచ్చితంగా ఇది 25 ఏళ్ల పాటు బంగారు బాతుగుడ్డు లాంటిది. అందువల్ల దీన్ని వదులుకోకూడదని పట్టుదలకు పోవడంతో మొత్తం విషయం అంతా ప్లేరప్ అయి బజారున పడ్డాది. దాంతో రద్దు చేసుకున్నారు. ఇప్పుడు కేంద్ర సాంకేతిక నిపుణుల కమిటీ కూడా రంగంలోకి దిగి అసలు సింగరేణిలో ఏం జరుగుతుంది అనే అన్వేషణ మొదలు పెట్టడంతో ప్రభుత్వం రాజకీయంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే పడింది. ఇదే సమయాన్ని సానుకూలంగా చేసుకుంటూ ఒత్తిడి పెంచడానికి, తర్వాత సిబిఐ విచారణని డిమాండ్ చేయడం ద్వారా హరీష్ రావు పబ్లిక్ ఛాలెంజ్లు విసురుతున్నారు. ఇది మొట్టమొదటిసారిగా సింగరేణి కుంభకోణానికి సంబంధించి ఇంకా మీడియా స్థాయిలోకి రాకముందే హరీష్ రావు బయట పెట్టడము, దీనికి సంబంధించి ఆ నలుగురు పాత్రని తేల్చాలని డిమాండ్ చేయడం అనేది జరిగింది. కానీ కొంతకాలం పాటు ఇది గుట్టుచప్పుడు కాకుండా ఉన్న తర్వాత ఈ పోటీతత్వం పెరగడము, ఎదుటి ప్రత్యర్థిని మాత్రము పోటీలో రాకుండా చూడాలని అనుకోవడము, దాంతో ఎన్టీవీ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు రావడంతో అది మళ్ళీ ఐఏఎస్లకి సంబంధించినటువంటి వ్యక్తిగత హననం, అంటే వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి విధంగా వార్తలు రావడంతో ఐఏఎస్ లాబింగ్ అంతా కూడా పట్టుదలకు పోవడంతో మొత్తం మీద బురద అంతా తమకే చుట్టుకోక తప్పనటువంటి పరిస్థితి ప్రభుత్వ పెద్దలకు ఏర్పడింది. ఇప్పుడు కేంద్ర స్థాయికి కూడా విషయం వెళ్ళింది కనుక కేంద్రంలో ఉండేటటువంటి సిబిఐని రంగంలో దింపడానికి నిజానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. అనుమతి ఇస్తుందా లేదా, లేదంటే రాజకీయంగానే ఈ విషయాన్ని ప్రచారంలోనే నిలిపిపోతుందా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా ఇప్పుడు మాత్రం బీఆర్ఎస్కి ఇది ప్రధానమైనటువంటి ఒక రాజకీయ అస్త్రంగా, ఒకవైపు బీఆర్ఎస్ మీద ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి విచారణలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దానిని మించినటువంటి పెద్ద కుంభకోణంగా దీన్ని ఫోకస్ చేసి పబ్లిక్లో చూపించడం ద్వారా ప్రజాధనాన్ని కొలగొట్టడానికి, ప్రజాధనాన్ని దోచుకోవడానికి ప్రభుత్వ పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారనేది ప్రజల్లోకి పంపడం ద్వారా ఒక వేవ్ని క్రియేట్ చేయాలి అనేది బీఆర్ఎస్ యొక్క ఆలోచన వ్యూహంగా కనిపిస్తుంది.